శీర్షిక దృక్కోణం. రచన శుభామహి నూచెర్ల. చదువుతుంది చాందిని రాజేష్. రమేష్ టీ పెట్టుకుంటుంటే కాలింగ్ బెల్ మోగింది. ఇంత పొద్దున్నే ఎవరబ్బా అనుకుంటూ టైం చూస్తే 8:30 అయ్యింది. ఓహో, ఇంత ఆలస్యమయ్యిందా, అందుకే కడుపులో ఎలుకలు స్వైరవిహారం చేస్తున్నాయి అనుకుంటూ తలుపు తీశాడు. ఎదురుగా తన భార్య అరుణ వాళ్ళ అక్క బావ ఉండేసరికి కొంచెం ఆశ్చర్యంతో, మీరా, రండి రండి, మీరొస్తున్నట్టు చెప్పనేలేదు అంటూ ఆహ్వానించాడు. వెంటనే అరుణ అక్క కరుణ, అదేం లేదు మరిదిగారు, మీకు సర్ప్రైజ్ చేద్దామని, ఇంతకీ అరుణ ఎక్కడా అంటూ లోపలి గదిలోకి వెళ్ళింది. ఇంకా నిద్రలేవని అరుణని చూసి, అరుణా లే, 9 కావస్తోంది, నేను మీ బావగారు ఊరు నుంచి వస్తే ఇంకా మొద్దు నిద్రేంటి అంటూ దుప్పటిలాగిన కరుణకు రాత్రంతా ఏడ్చి నిప్పు కణికెల్లా ఎర్రగా ఉబ్బిన అరుణ కళ్లను చూసేసరికి దుఃఖం పొంగుకొచ్చింది. చెల్లిని అలా చూసిన కరుణ రమేష్ను తలుచుకుని మనసులోనే, ఇదింకా ఆ దుర్ఘటన నుండి కోలుకోలేదు, 3 ఏళ్లుగా ఇదే పరిస్థితి, పాపం మరిదిగారు అని జాలిపడింది కరుణ. అరుణను ఇట్లాంటి పరిస్థితిలో చూడలేకపోతోంది కరుణ. అందుకే అప్పుడప్పుడిలా వచ్చి 4 రోజులుండి వెళుతూ ఉంటుంది. ఈలోపు రమేష్ టీ బిస్కెట్స్ తీసుకుని గదిలోకొచ్చాడు. కరుణ హాల్లోకొస్తూ, అయ్యో మీకెందుకు శ్రమ మరిదిగారు, నేనొచ్చా కదా, మీరిక విశ్రాంతి తీసుకోండి, ఇక ఈ వంటింటి పనులు నేను చూసుకుంటా అని అంది. అరుణ కూడా తన అక్క బావ వచ్చారని లేచి వాళ్లతో పాటు హాల్లోకొచ్చి కూర్చుంది. వంట ప్రయత్నం చేయబోతున్న కరుణతో ఆమె భర్త రవి, ఇప్పుడు వంట అది ఏమీ వద్దు, ఏదన్నా హోటల్లో తిని మన ఊరు వెళ్ళిపోదాం. వాళ్ళ వస్తువులు సర్దుకోవడంలో అరుణకు సహాయం చెయ్యి, సాయంకాలంలోపు మన ఊరికి వెళ్ళిపోవచ్చు అని అన్నాడు. రవి మాటలకు అయోమయంగా చూశాడు రమేష్. అరుణ ఎప్పటిలాగే నిర్లిప్తంగా ఉండిపోయింది. రవి తన వైపే అయోమయంగా చూస్తున్న రమేష్తో, అవును తమ్ముడు, మీరిద్దరూ కొన్ని రోజుల పాటు మా ఊర్లో ఉండాలి. మీకు తెలుసుగా చైతన్యకు డెలివరీ టైం, నేను మీ వదిన కొన్ని రోజులు ఢిల్లీ వెళ్ళాలి అని అన్నాడు. రవి మాటలు రమేష్కు అర్థం కాక, చాలా సంతోషం అన్నయ్య, కానీ మేం అక్కడికి వచ్చి ఏం చేస్తాం అని అన్నాడు. వెంటనే రవి అభ్యర్థనగా, ఇప్పుడు కోతల కాలం కదా రమేష్, మన వాళ్ళు ఎవరో ఒకరుండాలి, గోవిందప్ప అంతా చూసుకుంటాడు, నువ్వు ఊరికే అట్లా పర్యవేక్షణ చేస్తే చాలు, ఇకేం మాట్లాడుకు, బయలుదేరండి అని అడిగాడు. కరుణ కూడా, స్థలం మారితే అరుణలో కూడా కొంచెం మార్పు వస్తుందేమో మరిదిగారు, కరోనా వచ్చినప్పటి నుండి అది గడప దాటి బయటకు రాలేదు, కాదనకండి అని అంది.
రమేష్ ఏం చేద్దామన్నట్టు అరుణ వైపు చూడటంతో వెళ్దామన్నట్టు అరుణ తల ఊపింది. ఒక గంటలో రవి వాళ్ళ పల్లెటూరుకు బయలుదేరారు రమేష్ వాళ్ళు. పెద్ద కాంపౌండ్లో ట్రాక్టర్, హార్వెస్టర్తో పాటు పాతకాలం ఎద్దుల బండి, గడ్డివాములు, మామిడి, జామ, పనస, సపోటా లాంటి పళ్ళ చెట్లు, మల్లె, జాజి, పారిజాతాలు, మందారాలు, నందివర్ధనాలు ఇలాంటి పూల చెట్లు, గులాబీలు, చేమంతులు, కనకాంబరాల లాంటి మొక్కలతో పాటు రకరకాల క్రోటన్ మొక్కల మధ్యలో పెద్ద మేడ ఉంది. ఆ మేడలో లోపలికి వెళ్ళగానే కింద ధాన్యాల గాదెలు, వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లతో 3 గదులు నిండి ఉన్నాయి. ఇంకో 2 గదుల్లో ఒక ఆవిడ మనవడితో పాటు ఉంటూ ఇంట్లో పని చేసుకుంటూ జీవనం గడుపుతోంది. మొదటి అంతస్తులో పూజగది, వంటగది, పెద్ద హాలుతో పాటుగా 5 పడక గదులతో ఇల్లు చాలా విశాలంగా ఉంది. ఆ ఇల్లంతా చూసిన రమేష్, ఇదే ఇల్లు మా సిటీలో అయితే అపార్ట్మెంట్ కట్టేస్తారన్నయ్యా అని అన్నాడు. పేరుకే పల్లెటూరులో ఇల్లు, కానీ సిటీకేమీ తీసిపోకుండా అన్ని హంగులతో ఆధునికంగా అనుకూలంగా చాలా బాగుంది. ఆ పరిసరాలు, వాతావరణం చూసేసరికి రమేష్కు అరుణలో మార్పు రావచ్చనే ఆశ చిగురించింది. ఒక 4 రోజులు రవి దగ్గరుండి రమేష్కు మొత్తం పనులు ఎలా చేసుకోవాలో నేర్పించి ఊరిలో అందరినీ పరిచయం చేశాడు. అక్కడి వాళ్ళ పలకరింపులు, ఆప్యాయతలు రమేష్కు బాగా నచ్చాయి. అందుకే అన్నయ్య వాళ్ళు ఈ ఊరు వదిలి ఎక్కడికి రారు అనుకున్నాడు. వారం రోజుల్లో కరుణ, రవి ఢిల్లీకి వెళ్ళిపోయారు. పక్షుల కుహుకుహు రావాలు, కల్లాపి చల్లుతున్న శబ్దాలు, మట్టి వాసనలతో పాటు గుడి మైక్లో నుండి కౌసల్యా సుప్రజా రామ అంటూ సుప్రభాతం వినిపిస్తుంటే రమేష్కు ఉదయం ఎంతో ఆహ్లాదంగా మొదలవుతున్నట్టుగా ఉంది. పుట్టినప్పటి నుండి సిటీలోనే పెరగడం వల్ల ఇవన్నీ కొత్తగా ఉన్నాయి రమేష్కు. ఎప్పుడన్నా ఏదన్నా ఫంక్షన్ ఉంటే ఈ ఊరికి వచ్చేవాడు. కానీ ఇలా నింపాదిగా ఉన్నది మాత్రం ఇప్పుడే. అరుణ ఆరోగ్యరీత్యా వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నందుకు ఇన్ని రోజులకు ఆనందంగా ప్రశాంతంగా ఉంది రమేష్కు. ఆ ఉదయపు గాలిని ఆస్వాదిస్తున్న రమేష్కు అయ్యగారు కాఫీ అంటూ వినిపించింది. తిరిగి చూస్తే ఎదురుగా కింద గదిలోనావిడ. ఆమె కాఫీ ఇస్తూ, మీరు బెడ్ కాఫీ తాగుతారటగా కరుణమ్మ చెప్పింది అని అంది. రమేష్ ఆమెను చూసి, మీ పేరేంటమ్మా అని అడిగాడు. నరసమ్మ వినయంగా, నరసమ్మ బాబుగారు, మీకేది కావాలన్నా నన్ను అడగండి, నేను చేసి పెడతాను. మళ్ళీ కరుణమ్మ దగ్గర మాట రారాదు అని అంది.
అలాగే అంటూ తలూపి కాఫీ గ్లాస్ అందుకున్నాడు రమేష్. నరసమ్మ ఇడ్లీ సాంబార్ టిఫిన్ చేసి పెడితే తను తిని అరుణకు కూడా తినిపించి టాబ్లెట్స్ వేసి తన భార్యతో, నేను పొలం దగ్గరికి వెళ్ళొస్తా అరుణ, ఏదన్నా అవసరమైతే నరసమ్మ సహాయం తీసుకో, జాగ్రత్త అని అన్నాడు రమేష్. వెంటనే నరసమ్మ, నేను జాగ్రత్తగా చూసుకుంటా, మీరెళ్ళిరండి బాబూ అని అంది. రమేష్ అటు పొలం వెళ్ళగానే నరసమ్మ, అరుణమ్మా, ఈ చీర గుర్తుందా మీకు? 5 ఏళ్ల క్రితం మీరు పంపిన చీర ఇప్పటికీ కొత్తదానిలానే ఉంది అని అంది తాను కట్టుకున్న చీరను చూపిస్తూ. అరుణ నిర్లిప్తంగా చూసింది. నరసమ్మ దీనంగా అరుణను చూస్తూ, ఎంత చలాకీగా ఉండేవారు అమ్మగారు, మీరిప్పుడిలా శిలలా కూర్చున్నారు, అంత కష్టం ఏమొచ్చిందమ్మా మీకు అని అడిగింది. నరసమ్మ మాటకు సమాధానం చెప్పకుండా ఏడ్చుకుంటూ గదిలోకి వెళ్ళిపోయింది అరుణ. వెళ్ళిపోయిన అరుణను చూస్తూ నరసమ్మ, ఇలా కాదు, ఈవిడని మనుషుల్లో కలిసేలాగా నేనే ఏదో ఒకటి చెయ్యాలి అని అనుకుంది. అది మొదలు అప్పటినుంచి అరుణను ఏమి వంట చెయ్యాలి, ఇల్లు ఎలా సర్దాలి, అయ్యగారికేమిష్టం అంటూ ప్రశ్నలు అడుగుతూ ఉంది నరసమ్మ. అరుణను ఒంటరిగా వదలకుండా ఏదో ఒకటి చెప్తూ ఉండేది. వాటన్నిటికీ ముఖం చిట్లించేది అరుణ. కాని జవాబు చెప్పేది కాదు. పైగా ఏంటి నీ నస నాకు అంటూ నరసమ్మను కోప్పడుతూ ఉండేది. ప్రతిరోజు మధ్యాహ్నం అయ్యేసరికి నరసమ్మ స్నేహితులు కరుణ వాళ్ల ఇంట్లో చేరిపోయేవారు. వారి మాటలు, పాటలు, ఆటలు మొదలయ్యేవి. అవన్నీ అరుణకు విసుగ్గా ఉంటున్నాయి. ఒక్కో రోజు ఒక్కోలా తన విసుగును ప్రదర్శించేది అరుణ. మొదటి రోజైతే ఒక గంటకే నీళ్ల చెంబును విసిరికొట్టింది. కానీ అరుణ తమ గోలను భరించే సమయం రోజురోజుకు పెరగడం నరసమ్మ గమనిస్తోంది. అలా ఒక నెల రోజులయ్యేసరికి అరుణ కూడా వాళ్లతో పాటు బయట కూర్చునేది. కానీ ఏమీ మాట్లాడేది కాదు. 3 ఏళ్ల నరసమ్మ మనుమడి ముద్దు మాటలకు చేష్టలకు నవ్వుకునేది. రమేష్ కూడా అరుణలో వస్తున్న మార్పును గమనిస్తూ నరసమ్మ చేస్తున్న ప్రయత్నానికి ధన్యవాదాలు చెప్తూనే ఉన్నాడు. ఒక్కరోజు వంటేమి చేయాలో కూడా చెప్తోంది అరుణ. అలా అలా పూల మొక్కల మధ్యన కాసేపు తిరుగుతూ సేద తీరుతోంది అరుణ ఈ మధ్య. అరుణకు ఇష్టమైన పలక ఊయల తెచ్చి పోర్టికోలో కట్టించాడు రమేష్. దానిపై కూర్చుని నరసమ్మ మనుమడితో కాలక్షేపం చేసేది అరుణ. ఒకరోజు నరసమ్మ స్నేహితులెవరూ రాలేదు. ఆ రోజంతా ఏదో వెలితిగా అనిపించింది అరుణకు. ఏదో పని ఉండి వచ్చి ఉండరు అనుకుంది. 3 రోజులైనా ఒక్కరూ రాలేదు. అదే విషయం నరసమ్మను అడిగింది అరుణ. అప్పుడు నరసమ్మ, కోతల కాలం కదమ్మా, పొలాలకు పోతారు అని అంది. వెంటనే అరుణ, వాళ్ళ మాటలు గోలగా అనిపించేది కానీ వాళ్ళు రాకుంటే ఏదోలా ఉంది నరసమ్మ అని అంది. అరుణ మాటలకు తనలో మార్పుకు నవ్వుకుంది నరసమ్మ.
నరసమ్మ హరిశ్చంద్ర నాటకంలోని పద్యాలు రాగయుక్తంగా పాడుకుంటూ కందులు విసురుతోంది. తన పని తాను చేసుకుంటున్న నరసమ్మకు చప్పట్ల శబ్దం వినిపించేసరికి కంగారుగా తలెత్తి చూసింది. ఎదురుగా అరుణ చిన్నపిల్లలా నవ్వుతూ చప్పట్లు కొడుతోంది. అరుణ చర్యకు నరసమ్మ సిగ్గుతో తలదించుకుంది. అరుణ ఆశ్చర్యంగా, వావ్ నరసమ్మ, సూపర్ సూపర్, ఎంత బాగా పాడుతున్నావు, నీ గొంతు ఎంతో మధురంగా ఉంది, సంగీతం నేర్చుకున్నావా అని అడిగింది. అరుణ మాటలకు నరసమ్మ కొంగు భుజాల చుట్టూ కప్పుకుంటూ మరింత సిగ్గుపడిపోతూ, లేదమ్మగారు, మా ఇంటాయన నాటకాలు వేసేవాడు కదా, ఆయన పాడేటప్పుడు విని విని నేర్చుకున్నవి అని అంది. వెంటనే అరుణ మెచ్చుకోలుగా, ఓ అదా సంగతి, అందుకే నువ్వు ఇంటి పనులు చేసేటప్పుడు రామాయణ భారత పద్యాలు చెప్పుకుంటూ చేస్తుంటావు, సభాష్ నరసమ్మ అని అనగానే, ఏదో అమ్మగారు అట్లయినా రామకృష్ణ అనుకుంటా కదండి, అందుకే అట్లా అలవాటైపోయింది అని చెప్పి మళ్ళీ తానే మాట్లాడుతూ, అయినా అమ్మగారు మిమ్మల్ని ఒక విషయం అడగనా అని అంది నరసమ్మ. అడుగు అన్నట్టు అరుణ చూడటంతో నరసమ్మ తలగోక్కుంటూ, ఎప్పుడూ ఏదో పోగొట్టుకున్నట్టు ఎందుకమ్మగారు దిగాలుగా ఉంటారు అని అడిగింది. అంతే, ఆ ప్రశ్నకు అరుణ దుఃఖంతో ఊగిపోతూ, ఇంకా ఏం పోగొట్టుకోవాలి, చెట్టంత కొడుకుని ఆ కరోనా మహమ్మారి మింగేసింది అని అంది గట్టిగట్టిగా అరుస్తూ. నరసమ్మ అరుణకు మంచినీళ్లు అందిస్తూ, అయితే ఏమైందమ్మగారు అని అంది. నీళ్ల గ్లాసు అందుకుంటూ కోపంగా చూసింది అరుణ నరసమ్మ వైపు. నరసమ్మ కొంచెం తీవ్రంగా, పోయిన బిడ్డ ఎటూ తిరిగిరాడు, అతన్నే తలుచుకుంటూ ఉన్న బిడ్డని అయ్యగారిని కూడా దూరం చేసుకుంటున్నారుగా అని అంది. ఆమె మాటలకు ప్రశ్నార్థకంగా చూసింది అరుణ. మళ్లీ నరసమ్మనే మాట్లాడుతూ, మీ మానసిక పరిస్థితి ఆరోగ్య పరిస్థితి బాగోలేదనే కదా మీ చిన్నబ్బాయిని హాస్టల్లో పెట్టారు, అయ్యగారు ఉద్యోగం మానేసి ఇంటి పట్టునే ఉంటున్నారు అని అంది. అరుణ బాధగా ఏడుస్తూ, నాకు ఆఖరి చూపు కూడా దక్కలేదు వాడిది, నీకేం తెలుసు నరసమ్మ నా బాధ అని అంది. వెంటనే నరసమ్మ, ఇంకా మంచిదే కదా అమ్మగారు, నవ్వుతున్న బాబు ముఖమే మీకు గుర్తుంటుంది, ఏదో ఊరికి పోయాడనుకుని మనసు స్థిమితపరుచుకోండి అని అంది. అరుణ ఉక్రోషంగా, అనుభవించేవాడికి తెలుస్తుంది బాధ, గట్టు నుండి ఎన్నైనా మాటలు చెప్పొచ్చు అని అంది. అరుణ మాటలకు నరసమ్మ, అయితే అయ్యగారికి లేదా అమ్మ బాధ కొడుకు పోయిన బాధే కాదు, పెళ్ళాం ఆరోగ్యం గురించి కూడా దిగులే ఆయనకి అని అడిగేసరికి ఆ మాటలకి ఏమీ చెప్పకుండా గదిలోకి పోయి తలుపేసుకుంది అరుణ. చల్లగా నిమ్మరసం నీళ్లను తీసుకుని అరుణ గదిలోకి వెళ్ళింది నరసమ్మ. ఆమెను చూసి అరుణ ముఖం తిప్పుకుంది. నరసమ్మ గద్గద స్వరంతో, నేను ఒడ్డు నుండి మాట్లాడటం లేదమ్మా, నీళ్లల్లో ఉండే మాట్లాడుతున్నాను అని అంది. ఆశ్చర్యంగా చూసింది అరుణ. నరసమ్మ కళ్ళు ఒత్తుకుని చెప్పసాగింది. కరోనా వల్ల చితికిపోయిన కుటుంబాలలో నా కుటుంబం కూడా ఉందమ్మా. నాకు 5 కాన్పుల తర్వాత దక్కిన బిడ్డమ్మా నా కొడుకు. వాడికి రెండో ఏడప్పుడే పాము కరిచి నా పెనిమిటి నన్ను నా బిడ్డను అనాథలను చేసిపోయాడు. నేను కాయాకష్టం చేసుకుని నా బిడ్డను ఉన్నంతలో మంచిగా పెంచుకుంటూ చదివించుకుంటూ ఉండేదాన్ని. నా కొడుకు కూడా బాగా చదువుకునేవాడు. రవిబాబు గారి సాయంతో బీటెక్లో చేరాడు అంటూ దుఃఖాన్ని ఆపుకోవడానికి అన్నట్టు దీర్ఘంగా శ్వాస తీసుకుంది నరసమ్మ. నరసమ్మ ఏం చెప్పబోతుందో అని లేచి కూర్చుని వింటోంది అరుణ. కొంచెం నీళ్లు తాగి మళ్ళీ చెప్పసాగింది నరసమ్మ. ఆ చదువు 4 ఏళ్లట కదమ్మా. మూడో ఏడవ్వగానే కరోనా మహమ్మారి అన్ని చోట్లా వచ్చింది. ఇంటి నుండే పాఠాలు వినాలట. నేను మన ఊరికి తిరిగి వచ్చేస్తున్నాను అని రవి అయ్యగారికి ఫోన్ చేసి చెప్పాడటమ్మా. వాడి చదువు కోసం అయ్యగారు నెట్ కూడా పెట్టించారు. కానీ కానీ అంటూ దుఃఖం ఆపుకోలేక ఒక్కసారిగా గట్టిగా ఏడ్చేసింది నరసమ్మ. అరుణ వణుకుతున్న గొంతుతో, అప్పుడు ఏం జరిగింది నరసమ్మ? మీ బాబు క్షేమమే కదా అని అడిగింది. అరుణ అందించిన నిమ్మరసం నీళ్లు తాగి కొంచెం తేరుకుంది నరసమ్మ. నరసమ్మ ఏడ్చుకుంటూ, ఊరికి రాకుండానే కరోనా కోరల్లో చిక్కుకుని తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయాడమ్మా నా బిడ్డ అంటూ బయటకు వెళ్ళిపోయింది. ఇంకా ఆ రోజంతా అరుణ నరసమ్మనేమీ అడగలేదు. మరుసటి రోజు భగవద్గీత చదువుకుంటున్న నరసమ్మ దగ్గరికి వెళ్ళి కూర్చుంది అరుణ. నరసమ్మ ఏమీ జరగనట్టే నవ్వుతూ అరుణ వైపు చూస్తూ, నాకు అంతే అమ్మగారు, ఆ సమయంలో మీలాగే లోకమంతా శూన్యమైపోయి చీకటిగా తోచింది. ఇంకెవరికోసం నేను బ్రతకాలని ఈ ఊరికి దూరంగా వెళ్ళి ఆత్మహత్య చేసుకుందామని దిక్కుతోచని దానిలా నడుచుకుంటూ వెళ్ళిపోయాను. అలా ఎన్ని రోజులు వెళ్ళానో, ఎంత దూరం వెళ్ళానో కూడా తెలియలేదు. ఒక చిన్న బిడ్డ ఏడుపుతో ఈ లోకంలోకొచ్చాను. మొగుడు చనిపోయినప్పుడు నా కొడుకు కోసం బతికాను. బిడ్డ చనిపోయినప్పుడు ఇంకా నా ప్రాణం ఎందుకు పోలేదోనన్న నా ఈ ప్రశ్నకు జవాబు దొరికింది. ప్రతి మనిషి పుట్టుకకి ఒక కారణం ఉంటుంది. నేనిప్పుడు ఈ పసిబిడ్డ కోసం బ్రతకాలి అనుకుని పొదల్లో దొరికిన రోజుల బిడ్డను తెచ్చుకుని సాకుతున్నాను అని నవ్వుతూ ముగించింది నరసమ్మ. నరసమ్మ మాటలు అరుణ మీద చాలా ప్రభావం చూపించాయి. ఒకే సంఘటనని నరసమ్మ చూసే దృక్కోణానికి తన దృక్కోణానికి ఎంత తేడానో అర్థమైంది.
పెద్దబాబు లేకపోతే ఏమి? కళ్ళల్లో పెట్టుకుని చూసుకునే భర్త, వెనక వెనక తిరుగుతూ మాటలు చెప్పే చిన్నోడు, దేనికి కొదవలేని జీవితం. ఇన్నుండి నేను ఇంతిలా బాధపడుతున్నాను. నరసమ్మ సమస్యలు మరియు కష్టాలతో పోలిస్తే తనది చాలా చిన్న సమస్య. చిన్నప్పటి నుండి పెద్దగా సుఖపడని నరసమ్మ కాయాకష్టం చేసుకుని బ్రతుకుతూ ఎవరో కని పారేసిన బిడ్డ కోసం బ్రతుకుతుంటే తాను కన్న బిడ్డ కోసం తానెలా ఉండాలి అని ఆలోచించుకుని రోజురోజుకు మెరుగవుతూ వచ్చింది అరుణ. పక్షుల కిలకిలా రావాలు, కల్లాపి చప్పుళ్ళు, సుప్రభాత శబ్దాలతో పాటుగా పూజలు చేయ పూలు తెచ్చాను అని అరుణ గొంతులో నుండి వస్తున్న పాటను మట్టి పరిమళం మోసుకొస్తుంటే నమ్మలేనట్టు నరసమ్మకు కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉత్సాహంగా ఆనందంతో తోటలోకి పరిగెత్తాడు రమేష్. సమాప్తం. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన కథలను వింటూనే ఉండండి మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.